వందల ఒక్క మంది మీద క్రిమినల్ కేసులు నమోదయ్యాయి.
రద్దు చేయాలి నీటి పరీక్షను వెంటనే రద్దు చేయాలి. నీటి పరీక్షను వెంటనే రద్దు చేయాలి. నీటి
చేస్తున్న బీజేపీ సర్కార్, వైద్య విద్యను అబాసు పాలు చేస్తున్న బీజేపీ సర్కార్, బంధులు విద్యార్థి సంఘాల ఐక్యత, విద్యార్థి సంఘాల
కానీ కానీ
రద్దు చేశారు. పిహెచ్డి స్కాలర్లకు ఫెలోషిప్లు అందించడం లేదు. లేడీ
రద్దు చేయాలి ఎన్టీఏ లైసెన్స్ వెంటనే రద్దు చేయాలి ఎన్టీఏ లైసెన్స్.
నీటు పరీక్షల లీకేజీ పైన విచారణ జరిపించాలని, అలాగనే ఎన్టీఏని రద్దు చేయాలని చెప్పి ఇవాళ ప్రధానమైనటువంటి అంశాలు. దేశ చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఇవాళ విద్యార్థి సంఘాలు ఒకే అంశం మీద దేశవ్యాప్తంగా బంద్ నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే నీటు పరీక్షా పత్రాల లీకేజీలో స్పందించినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ నెట్టుకు సంబంధించి ఇవి రద్దు చేయాలని చెప్పి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగనే ఆయా రాష్ట్రాల స్వయం ప్రతిపత్తి కింద నీటి పరీక్షలు నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించాలని చెప్పి కూడా ఈ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విశ్వవిద్యాలయాల్లో పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థుల మీద అక్రమంగా కేసులు నమోదు చేస్తూ ఉన్నారు. తక్షణమే ఆ విద్యార్థుల మీద నమోదు చేసినటువంటి కేసుల్ని ఊపాకు చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా ఈ బంద్ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ కాషాయ విద్యాకరణకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి దేశవ్యాప్తంగా ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతా ఉంది. ఇప్పటికైనా సరే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచన చేసి నీటు పరీక్షలు తిరిగి నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓబ్లేసు జిఆర్ఎస్ వైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం విద్యార్థుల ప్రభుత్వం, సంక్షేమ ప్రభుత్వం, వికాస్ భారత్ అని చెప్పి పెద్దగా ప్రకటించారు. ఆ మేరకు ఆయన పరిపాలన చేస్తూ మళ్ళా అధికారంలోకి వచ్చారు. ఇవాళ నీట్ ఎగ్జామ్ సంబంధించి లీకులు అయినటువంటిది దాఖలాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. నెట్ ఎగ్జామ్ రద్దు చేశారు లీక్ అయిన తర్వాత. ఏంటి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? విద్యారంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. ఇవాళ స్పష్టంగా అర్థమవుతుంది. నీట్ ఎగ్జామ్ను తిరిగి కొనసాగించాలని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఉన్న దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో, యూనివర్సిటీ కేంద్రాల్లో విద్యార్థులు మాట్లాడుతుంటే వాళ్ళ మీద ఉప్పా చట్ట కేసు పెడతా ఉన్నారు. దేశవ్యాప్తంగా లక్షల పాఠశాలలు మూత వేస్తూ ఉన్నారు. ఇలాంటి అనేక అంశాలకు సంబంధించి మోడీ ప్రభుత్వం అనుచితమైన నిర్ణయాలు తీసుకుంటుంది. వైద్య రంగాన్ని అబాసుపాలు చేయదండి. కేవలం ఈ యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి రంగాలన్నింటినీ అమ్మేసి విద్యార్థుల ప్రతిభను అమ్ముకోవడానికి ఇవాళ పూనుకుంటుంది. కాబట్టి నీట్ ఎగ్జామ్కి ఎవరైతే లీక్ కారణమయ్యారో వాళ్ళందరినీ ఇమ్మీడియట్గా కస్టడీలో తీసుకొని కేసులు నమోదు చేసి నీట్ ఎగ్జామ్ తిరిగి కొనసాగించాలని చెప్పి All India Student Federation demand చేస్తూ ఉంది. కేంద్ర ఎడ్యుకేషన్ మినిస్టర్ను బర్తరఫ్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ఇవాళ గుజరాత్ మోడల్ చెప్తున్నాడు నరేంద్ర మోడీ. గుజరాత్ మోడల్ చెప్తుంటే ఈ పదకొండేళ్ల కాలంలో పదకొండు పేపర్లు లీకేజ్ అయ్యాయి. ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా రెండు వందల ఒక్క మంది మీద లీకులకు సంబంధించి కేసు పెట్టినటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. మరి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? విద్యారంగం గురించి ఆలోచిస్తుందా? ఏం చేస్తుందో ఆలోచించాల్సిన ప్రభుత్వంగా మరి తేల్చుకోవాల్సింది ఈరోజు బీజేపీ ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఉన్నటువంటి విద్యార్థి సంఘాలుగా వైద్య రంగాన్ని అబాసు పాలు చేస్తే ఊరుకునేది లేదు. కాబట్టి పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.